వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్‌లో సోనియా గాంధీ జన్మదిన వేడుకలను జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ ఆయూబ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎర్రబల్లి స్వర్ణతో పాటు కాంగ్రెస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తెలంగాణ తల్లి సోనియా గాంధీకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించారు. మాజీ అధ్యక్షురాలు ఎర్రబల్లి స్వర్ణ మాట్లాడుతూ రెండు రాష్ట్రాలు విడిపోవడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని తెలిసినా తెలంగాణ ప్రజల కోసమే సోనియా గాంధీ రాష్ట్రాన్ని ఇచ్చారని కొనియాడారు.
జన్మదిన కార్యక్రమం ఎన్నో కార్యక్రమం చేస్తున్నాం. ఇలా దేశానికి కూడా ప్రధానమంత్రి అయ్యే అవకాశం రెండు సార్లు వచ్చినా నాకు ప్రధానమంత్రి పదవి కాదు. దేశ భారతదేశ ప్రజలందరూ ఐక్యంగా, సమైక్యంగా, కుల మతాలు మాత్రం లేకుండా లౌకిక పార్టీ ఇది గాంధీ గారి, నెహ్రూ గారి, ఇందిరాగాంధీ ఆశా నెరవేరు కొరకే నేను ప్రయత్నం చేస్తాను.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వరంగల్ పోచమ్మ మైదాన్ సెంటర్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి టెక్నాలజీ తీసుకొచ్చి నూతన శకానికి నాంది పలికిండు. అది భారతదేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. తెలంగాణలో ఇక చావులు జరగవద్దు, ఏ తల్లికి కడుపు కోస జరగవద్దు అని చెప్పి ఒక రాష్ట్రాన్ని కోల్పోతా ఉన్నా కూడా మొక్కవోని ధైర్యంతో తెలంగాణ ఇచ్చిన మహానాయకురాలు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం నిజంగా కూడా మంచి పరిణామం, శుభ పరిణామం. ఆ తల్లి గారు ఆ దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి కలకాలం నిండు నూరేళ్లు బతికి ఇంకా మంచి మంచి నిర్ణయాలతో భారతదేశ అభివృద్ధికై ఆకాంక్షలకై ఆమె ఇంకా అడుగులు వేస్తూ మా అందరికీ ధైర్యంగా నిలుస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి తల్లి సోనియా గాంధీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు వరంగల్ జిల్లా కాంగ్రెస్ పక్షాన తెలుపుకోవడం జరుగుతూ ఉంది.
దేశ ప్రజలే ముఖ్యమని, వీళ్ళందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత తనపైన ఉందని ఇప్పటి వరకు కూడా సోనియా గాంధీ మొక్కుబోని ఒక నిర్ణయంతో ఇక్కడ ఉండడం జరిగింది. ఇప్పటి వరకు పార్టీని నడిపిస్తున్న ఆ మహానుభావురాలకు ఈ దేశ ప్రజలంతా కూడా కృతజ్ఞతలు తెలపాలి. అలాగే ముఖ్యంగా తెలంగాణ తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో కరీంనగర్లో మీటింగ్ జరుగుతుంది. ప్రజలంతా కూడా వాళ్ళ ఆవేదన అది చూసిన తర్వాత వారు ఒక నిర్ణయం తీసుకొని దానిపై నేను దీనిపైన మీ అభి మీ అభీష్టం మేరకు తప్పకుండా కూడా నేను నడుచుకుంటాను అని ఒక వాళ్ళకు ఒక సంకేతాన్ని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అయినా అక్కడ జరుగుతున్న పరిణామం అంతా కూడా మనకు అందరికీ తెలిసిందే. ఏమైనా కూడా తెలంగాణ ఆంధ్రాలోనే నష్టపోతా కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది అని.